Hi hello friends, welcome back to our channel Jyothi super vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా నా తరపు నుంచి కోరుకుంటూ నేనైతే జ్యోతి. ఈరోజైతే బ్లౌజులు కుట్టిన బ్లౌజులు తీసుకొని వచ్చేసింది అనుకుంటున్నారా? ఈరోజైతే బ్లౌజులు చేతి పని అయితే చేసేద్దామని మిషన్ పెట్టకుండా ముందైతే ఈ కుట్టిన బ్లౌజులన్నీ కూడా ముందరేసుకున్నాను అనమాట. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కొంచెం కష్టమైన పని ఏదన్నా ఉంది అంటే బ్లౌజులకి చేతి పని, హుక్స్లు కాజాలు వేయటం అనమాట. ఇవైతే ఈ గ్రీన్ బ్లౌజ్ అనేది నిన్న నైట్ వేసాను అనమాట. హుక్స్లు కాజాలు ఈ ఈ ఒక్క బ్లౌజ్ వేయగలిగాను ఇంట్లో పని పూర్తి చేసుకొని. ఇంకా చేతి పని ఇదంతా చేసేసిన తర్వాత ఇంకా వేయలేకపోయాను. మిగిలినవన్నీ ఇప్పుడు వేద్దామని ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. చేతి పనులు చేయటం మీకైనా నచ్చిద్దా నచ్చదా ఇదైతే కామెంట్ చేయండి, నాలాగే మీరు కూడా ఉంటారా అని. నేనైతే కష్టమైనా సరే ఇక మొదలు పెట్టేసాను అనమాట. ముందైతే హుక్స్లు వేసుకుంటున్నాను. చేతి పట్టీలు మెడపట్టి మొత్తం కూడా ఎక్కడా కూడా మిషన్ అనేది లేదనమాట. కొన్ని బ్లౌజులకైతే అడిగి కస్టమర్స్ని అడిగి అలా మిషన్తో వేసేస్తాను. ఇంకా కొంతమంది కొంచెం పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళకైతే చేతి పని అయితే కంపల్సరీ. నా కోసం మా పాప కూడా ఇక్కడ వేస్తుంది అనమాట, ట్రై చేస్తుంది. హుక్స్ గట్ట వేయటం రాదు కానీ చేతి పని అయితే నిదానంగా వేస్తుంది అనమాట. నాకు కొంచెం సహాయత వేస్తుంది. మిషన్ కూడా నేర్పించాలి. అదే మనం బయటకు పంపిస్తే నేర్చుకోమని ఉక్సులు కాజాలు వేయటానికి మనకి నెల రెండు నెలలు పట్టిద్దండి. అలా అలా చేస్తారనమాట నేర్పించేవాళ్ళు. మిషన్ అయితే తొందరగా ఇవ్వరు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చేతి పనులు చేస్తాను. మధ్యలో మిరపకాయలు వచ్చినాయి అనమాట. పచ్చళ్ళ సీజన్ కదా, అందరూ ఆల్రెడీ తీసుకోవటం పట్టడం చాలా వరకు పట్ పట్టేస్తున్నారు అనమాట పచ్చడి అనేది. ఇంకా నేను మిరపకాయలు అయితే తీసుకున్నాను. లావు మిరపకాయలు సన్న మిరపకాయలు కూడా కలిపి తీసుకున్నాను. ఇవైతే ఇంట్లో పనులు కూడా ముఖ్యమే కాబట్టి ఈ మిరపకాయలు అయితే తొడిమెలు తీసేసి ఎండలో పోసేసిన తర్వాత మిగిలిన పని అయితే చూసుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా తొడిమెలు తీసేసి ముందు నీట్గా, తర్వాత కొంచెం క్లాత్ డస్ట్ ఎక్కువ ఉందన్నమాట ఎందుకనో ఇంక ఇవన్నీ కూడా క్లాత్ తుడిచేసుకొని ఆర ఆరబెడతాను. ఎండలో పోస్తాను. బాగా ఎండలో ఈ మధ్యన ట్రెండీగా తీసుకెళ్ళి ఎండలో పెడితే ఆటలలో పెడుతున్నారు కదా, కామెడీగా పెడుతున్నారు కదా, అలాంటిది మిరపకాయలు ఎండగా మిర మిరపకాయలకైతే పెట్టేస్తున్నాను అనమాట.
అదే అన్నం బియ్యం సున్నం అయిపోతుందని.
నేనైతే డాబా పైకి వచ్చాను. ఇక్కడ ఇవన్నీ కూడా సంచులు వేసేసి నీట్గా ఇంక ఇక్కడైతే రెండు సంచులు వేసేసి నేనైతే మిరపకాయలు అనేది ఆరబోస్తున్నాను. ఈలోపు మా పాప చూసారా మొత్తం చుట్టుపక్కల ఇల్లు మొత్తం తీస్తుంది అనమాట వీడియో. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఇంకా జగదమ్మ అమ్మవారు, శివుడి గుడి ఇంకా చాలా ఉన్నాయి. సింగరమ్మ గుడి, ఈ నాలుగు కూడా ఉన్నాయన్నమాట గుట్ట మీద. పైన టాప్లో కనిపించేది లక్ష్మీ నరసింహస్వామి గుడి. అప్పుడప్పుడు వెళ్తాం మేము. ఇంటి దగ్గరకు కనిపిస్తుంది అనమాట. లేచిన మట్లోనే కొంచెం నమస్కారం కూడా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే లావు లావుగా ఉన్న మిరపకాయలు మొత్తం కూడా చీల్చేసి ఆరబోసి వచ్చాను అనమాట. ఎందుకంటే మిరపకాయలు సరిగ్గా ఎండకపోతే కనుక మనకు పట్టించిన రద్దు అనేది పోయిద్ది.
మిరప
అందుకనే బాగా ఆరాలనేసి నేను అలా చీల్చాను అనమాట. ఇంకా ఇక్కడ చేతి పనులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. మళ్ళీ నాకు పెద్దగా చేతి పనులు అంటేనే మొహం ఎక్కదు. ఎందుకంటే అలా కుట్టేసేటప్పుడు మనం ఇంకో బ్లౌజ్ కుడితే బాగుండని బ్లౌజులు కుడతాము, కానీ చేతి పనులు చేసేటప్పుడు ఎవరికైనా సరే కొంచెం మొహం ఎక్కదనమాట. తర్వాత చేసుకోవచ్చులే అనుకుంటాం. లాస్ట్కి వచ్చేసరికి అవి ఎక్కువ అయిపోయి ఒకేసారి చేయలేము. ఎందుకు అంటే ఇంక ఇప్పటి నుంచి కూడా ఏ రోజు బ్లౌజ్ ఆ రోజు చేసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది. ఒకటి కుట్టినా, రెండు కుట్టినా, మూడు కుట్టినా, ఇంకెన్ని కుట్టినా కూడా ఏ రోజు ఆ రోజే చేసుకోవాలి, కొంచెం టైం తీసుకొని. ఇంక ఈరోజు మటుకి ఈ ఐదు బ్లౌజులు కూడా అర్జెంటు ఇచ్చేయాలి. ఇంకా అందుకనే నేను చేతి పనులు అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా ఏ ఆలోచన పెట్టుకోకుండా అచ్చం ఇక్కడే కూర్చున్నాను అనమాట. అయిపోయిందా కూడా కాళ్ళు తిమ్మిర్లు పట్టినా సరే లేవకోకుండా అట్లాగే కూర్చొని అవి చేసేసాను. ఈ బ్లౌజులు అనేది ఇచ్చి రావాలి, ఎందుకంటే వాళ్ళు రారు, కొంచెం పెద్దవాళ్ళు. వాళ్ళు బ్లౌజులు ఉన్నప్పుడు ఫోన్ చేస్తారు వచ్చి పట్టుకెళ్ళమని. నేను వెళ్ళి తీసుకొస్తాను. కుట్టిన తర్వాత మళ్ళీ మనమే వెళ్ళి ఇచ్చి రావాలి. ఇవి అంచొచ్చింది ఈ బ్లౌజ్కి అనేది అంచు వచ్చింది అనమాట. అంచొచ్చిన బ్లౌజులు కొన్ని ముక్క తిప్పేస్తాను, గట్టిగా లేదనుకుంటే లేకపోతే పట్టీలాగా లోపలికి మడిచేసి కుడతాను. అయితే చేతి పని చేసే పని లేదు హ్యాండ్స్కి మటుకు. ఇంకా మెడకి మొత్తం కూడా చేసేయాలన్నమాట. మనకు ఆది బ్లౌజులు వచ్చినప్పుడు ఎలా ఉంటే ఆ బ్లౌజ్ ఎలా ఉంటే చేతి పని ఉంటే చేతి పని చేయాలి, లేకపోతే మిషన్ కుట్టు ఉంటే మిషన్ కుట్టు వేసేస్తాను. hemming తో పని లేకోకుండా కస్టమర్స్ని అడిగి మనం ఎట్లా చేయాలో అట్లా చేస్తాను అనమాట. మనం ఎంత కరెక్ట్గా ఉంటాం కుట్టేటప్పుడు. కాకపోతే మనీ ఇచ్చేటప్పుడు కొంతమంది అసలు ఇవ్వరండి. తీసుకెళ్ళేటప్పుడు అర్జెంట్ అని తీసుకెళ్తారు, తర్వాత ఇంక రేపు ఇస్తానంటారు. ఆ రేపు ఎన్ని రోజులైనా కానీ రాదనమాట.
నెలలు గడిచినా కానీ కొంతమంది అయితే ఇవ్వరు. అలానే అందరూ కాదు, కొంతమంది అయితే ఇచ్చేస్తారు, కొంతమంది అయితే ఇవ్వరు. అలాగే నాలాగా లైనింగ్స్ ఫాల్స్ తెచ్చి వేసేవాళ్ళు ఈ ఒక్క విషయం ఒక చిన్న టిప్ చెప్తానండి. ఎందుకంటే వాళ్ళు కస్టమర్స్ ఇచ్చేటప్పుడు తీసుకొచ్చి వేసేయమ్మా, నేను ఎంతైనా సరే నేను ఇస్తానంటారు, కాకపోతే ఇవ్వరు. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. మనం బిల్ వేసేటప్పుడు కనీసం అట్లీస్ట్ ఒక రెండు వందలు మూడు వందలు అట్లా కుట్టినా సరే వాళ్ళకి ఎక్కువ అనిపిస్తుంది. ఫాల్ అనేది పదిహేను రూపాయలు ఉంటుంది కదా, అది కూడా కలిపి రెండు వందల పదిహేను రూపాయలు చెప్పామనుకోండి, ఆ రెండు వందలే ఇస్తారు, పదిహేను రూపాయలు అయితే ఇవ్వరు. కనీసం ప ఐదు రూపాయలైనా ఆపుతారు. ఐదు ఏముందిలే అనుకున్నా అసలు ఆ పది రూపాయలు కూడా ఇచ్చే దిక్కుంటారు అనమాట. అందుకనే ఇచ్చే వాళ్ళకే వేయండి ఎవరైనా తెచ్చి వేయాలనుకుంటే. అచ్చంగా మనం మా దగ్గర ఉన్నాయిలే వేస్తామని చెప్పకూడదు, వాళ్ళని తెచ్చుకోమనాలి. వేయమంటారు కానీ తర్వాత ఇవ్వరు, వామ్మో బిల్లు ఎంత అయిందా అనుకుంటారు, మనకు అవంతా లాసే వస్తుంది. ఇక్కడైతే కుట్టడం అయిపోయింది. శారీస్ బ్లౌజ్ మొత్తం కూడా నేను ఒక కవర్లో పెట్టేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇచ్చేసి రావాలి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ కస్టమర్స్ అయితే అలా కాదండి, తీసుకెళ్ళడంలోనే ఇచ్చేస్తారనమాట మనీ అనేది. ఒక టెన్ ఒక టెన్ రూపీస్ కూడా ఆపుకోరు, ఎప్పుడైనా సరే ఇచ్చేస్తారనమాట. మనం ఎవరైనా పిల్లలతో ఇచ్చి పంపినా కానీ మనీ అనేది ఎంత అయిందని చెప్పి నాకు ఫోన్ చేసి ఇచ్చేస్తారు మనీ అనేది. ఇలాంటి వాళ్ళకి అసలు ఆపుకోకూడదు, ఎప్పుడు అంటే అప్పుడు కుట్టి ఇచ్చేసేయాలన్నమాట బ్లౌజులు. కొంతమందికి కుట్టించుకున్నాక డబ్బులు ఇవ్వటానికైతే ప్రాణం ఒప్పదనమాట. అలాంటి వాళ్ళని కొంచెం నెగ్లెక్ట్ చేసినా పర్లేదు, కానీ ఇలా ఇట్లా ఎమ్మటే మనీ అనేది ఇచ్చేసే వాళ్ళకి మనం నెగ్లెక్ట్ చేయకూడదు, ఎమ్మటే ఇచ్చేసేయాలి. ఇంకొకసారి మళ్ళీ పంపిస్తారనమాట. ఇంక ఇవైతే మళ్ళీ సాయంత్రం కట్ చేసి ఆడ పెట్టుకుంటానండి ఈ బ్లౌజులు అనేది. ఇవి కూడా కొంచెం అర్జెంటేనంట, అందుకని ఈ రెండు అనేది ముందు కుట్టడానికి ఇట్లా పెట్టుకున్నాను. ఈ చిన్న బ్యాగ్లో అర్జెంట్ బ్లౌజులు ఇందులో పెట్టుకుంటాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.